నవంబర్ నెలకు సంబంధించిన పెన్షను ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే కొత్త పెన్షన్లు ఏమైనా ఇస్తారా, ఇస్తున్న పెన్షన్లను ఏమైనా పెంచుతారా అనే ముందు మనము పూర్తిగా ఒక విషయం అయితే మీకు తెలియజేయడానికి అయితే మీ ముందుకు వస్తాను వచ్చానండి. అయితే ప్రస్తుతము ఎలక్షన్ల టైం ఉన్నది. ఓకే, అంతకంటే ముందుగా మీరు అందరైతే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూడండి, లైక్ కొట్టండి, గంట సింబల్ నొక్కండి, వీలైతే షేర్ చేయండి. చాలామందికి షేర్ చేయాల్సిన అవసరం మీ మీద బాధ్యతగా, మీరు తీసుకోవాల్సిన బాధ్యతగా చాలా అవసరం ఉంటుందండి. ఇది అట్టి ఊరికే మనం అనుకోవడం కాదండి, ఖచ్చితంగా మనం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. మనం ఏ విధంగా ఈ పెన్షన్దారులు మోసపోయారు, గవర్నమెంటు ఏ విధంగా కాంగ్రెస్ గవర్నమెంట్ మోసపరిచిందనేది మనందరికీ ఈ రెండు సంవత్సరాల కాలంలో పూర్తిగా అర్థమైపోయింది. కానీ ఈ ఎలక్షన్స్ టైం అయితే ఇప్పుడు ముందున్నది. ఏదైతే ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయో కొన్ని చోట్ల బీఆర్ఎస్కు అనుకూలంగా, కొన్ని చోట్ల కాంగ్రెస్కు అనుకూలంగా ఈ రెండు వర్గాల మధ్య, రెండు పార్టీల మధ్యలోనే హోరాహోరీ అయితే పో పోరాటం అయితే జరుగుతుంది. అయితే ప్రస్తుతం ఏం జరుగుతుందంటే ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటూ జరుగుతుంది. ఇది చాలా దుర్మార్గం అనేది మనకు అనిపిస్తుంది. ఏకగ్రీవంగా ఎన్నుకోవడము, గ్రామస్తులను మభ్యపెట్టో లేకుంటే ఈ పనులు చేస్తామో ఆ పనులు చేస్తామో అంటూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అంటూ జరుగుతుంది. సరే, అది ఏకగ్రీవంగా అయిన వాటిని వదిలేయండి. మీకు కనుక కొత్త పెన్షన్లు రావాలన్నా, పెన్షన్లు పెరగాలన్నా మీ బాధ్యతగా మీరు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అందుకోసమే ఈ వీడియోను షేర్ చేయమని చెప్తున్నాను. షేర్ చేయడమే కాదు, పది మందికి మీరు ఒక బాసటగా నిలిచి ఈ విషయాలను మీరు ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. ముసలి ముతక వారికి కూడా ఒక అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న కొంతమంది లీడర్లు ముసలోళ్ళను ముతక వాళ్ళను కొంతమందిని బోర్లే బోర్లేసే విధంగానైతే వాళ్ళను వాళ్ళ దృష్టికి ఆకర్షించుకునే విధంగా వాళ్ళ పార్టీకి అనుకూలంగా మలుచుకునే ఆలోచనలు చేస్తుంటారు. అలాంటి వారిని ఎక్కడికక్కడ తిప్పి కొట్టవలసిన బాధ్యత మీ మీదనే ఉన్నది. రేపు ఎలక్షన్ టైం మొదటి విడత స్టార్ట్ కాబోతున్నది. ఎందుకంటే పెన్షన్లు తీసుకుంటున్న ప్రతి ఒక్కరు కానీ, కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కానీ కాంగ్రెస్ గవర్నమెంట్కు గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎక్కడికక్కడ ఇప్పటికే మనం గతంలో అనుకున్న విధంగా ఏదైతే కాంగ్రెస్కు మనగడ ఉండదు, కాంగ్రెస్ లీడర్లు ఏ గ్రామంలో తిరిగినా వాళ్లకు చేదు అనుభవాలు ఎదురవుతాయి. ఈ పెన్షన్లు పెంచి ఇవ్వకున్నా, కొత్త పెన్షన్లు ఇవ్వకున్నా ఇలాంటి సంఘటనలు ఖచ్చితంగా రాబోయే రోజుల్లో జరుగుతాయని నేను ముందే తెలియజేశానండి. వాస్తవంగా అదే జరుగుతున్నది. ఎక్కడికి పోయినా మంత్రులకు చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. కళ్యాణ లక్ష్మి చెక్కులెవ్వి, Rythu Bharosa ఏవి ఏది, పెన్షన్లు ఎవ్వి, ఉద్యోగాలు ఎవ్వి, మీరు ఇస్తానన్న ఆరు గ్యారంటీల మాట ఎటుపోయిందని ఎక్కడికక్కడ ఎక్కడో ఒక చోట కాదండి, ప్రతి చోట ప్రతి మంత్రికి ఎమ్మెల్యేకు నేడు తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి చేదు అనుభవాలు ఎదురవుతున్నాయి. నేటి వార్తా కథనంలో ఒకసారి చూడండి. అది ఆంధ్రజ్యోతితో ఈనాడో పేపర్ మీరు చూడకండి, వాస్తవాలు అందులో రావట్లేదు, వాస్తవాలను వాళ్ళు ప్రచురించడం లేదు. ఎందుకు అంటే ఏదైతే అధికారంలో ఉన్న కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నదో దానికి అనుకూలమైన వార్తలు రా రాయడం అంటూ జరుగుతుంది. అందుకోసమే నిజాలు ఆ పత్రికలలో దొరకడం లేదనేది వాస్తవము. నాలాంటి సోషల్ మీడియా ప్లాట్ఫారంలు ఎన్నో ఉన్నాయి యూట్యూబ్లో, వాళ్ళు చెప్పేదాకా ఇది నిజము అని ప్రజలకు తెలియట్లేదు. వాస్తవాలను మనం వాస్తవాలుగానే మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నదండి. మనకు ఎటువంటి పార్టీతోటి పని లేదు, ప్రజల కోసమే, ప్రజల బాగోగుల కోసమే మనము ప్రయత్నించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. కాబట్టే మేము ముందుకు వచ్చి ఈ విషయం అయితే తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్లలో మీ ఓటు ఎవరికి అనేది ఎంచుకునే ఆలోచన మీ దృష్టిలో ఎటువంటి ఆలోచనలు తీసుకోవాలి, ఈ రెండేళ్ళు పాలనలో ఎలాంటి అనుభవాలు ఎదురయ్యాయి, ఎలాంటి సంఘటనలు జరిగాయి, రాష్ట్రం అంతటా మీ అందరూ చూస్తూనే ఉంటారు. ఏం జరిగింది, వీళ్ళొచ్చి ఏమి చేశారు, ఏమి చెప్పి అధికారంలోకి వచ్చారు, వచ్చాక ఏమి చేశారు, ఎంత మేరకు ప్రజలకు మేలు జరిగింది, కీడెంత మేరు జరిగింది, కీడు కీడు కూడా ఏ మేరకు జరిగింది అనేది కూడా మీరు ఖచ్చితంగా మీకు తెలిసే ఉంటుంది. కాబట్టి పెన్షన్లు పెరగాలన్నా, కొత్త పెన్షన్లు రావాలన్నా కాంగ్రెస్ గవర్నమెంట్కు ఈ టైంలో ఈ Sthanika samsthala ఎలక్షన్లలోనే బుద్ధి చెప్తే రేపు జరగబోయే జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలోనన్నా ఇకనన్నా ఈ పెన్షన్లు పెంచి ఇస్తాము, పెంచి ఇవ్వక తప్పదు, అలాగే కొత్త పెన్షన్లు కూడా ఇవ్వక తప్పదు అనే విధంగా అనే రీతిలో వీళ్లకు గట్టి షాకు ఇవ్వాల్సిన బాధ్యత మీ మీదనే ఉన్నది. పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు, అలాగే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కానీ ఇప్పటికే తీసుకుంటున్న పెన్షన్దారులు కానీ, వికలాంగులు కానీ, వయోవృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు వీళ్ళందరికీ పెంచుతామని చెప్పి ఆనాడు ఓటేయించుకొని ఏ విధంగా మిమ్మల్ని మోసం చేసిందో ఈ సర్కారు, అదే విధంగా మీరు ఎవరి దగ్గర ఒట్లేయించుకోకండి, మేము ఇదే ఇస్తాం, ఒట్టేసి వాళ్ళు చేతుల పైసలు పెట్టి ఒట్టేయించుకొని మరి పోతారు. అలాంటి వారికి అవకాశం ఇచ్చినట్టయిదుంటే మీ జీవితాలను మళ్ళీ వాళ్ళ కాంగ్రెస్ చేతిలోనే పెట్టినట్టు అవుతుంది. ఆ పొరపాటు ఎంత మాత్రం చేయకండి. అక్కడ ఉన్న స్థానికంగా ఉన్న మీ లీడర్లు ఇలా బొంకినా మీ చైతన్యం కోల్పోకుండా ఖచ్చితంగా మీ చైతన్యం, మీ నిదర్శనము, మీ నిజాయితీని మీరు నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంటుందండి. నా మాటగా చెప్తున్నాను. ఒక్కసారి మోసపోయి మనం రెండు సంవత్సరాల నుంచి వెళ్ళి అనుభవిస్తున్నాము. మీరందరూ చూస్తున్నారు కదా, ఆ అనుభవము ఇప్పటి మేరకు జరిగింది చాలు. ఇక ముందు అలాంటి పొరపాట్లు జరగకుండా కట్టడి చేయాల్సిన బాధ్యత కూడా మీ మీదనే ఉన్నది. ఎన్నుకోవాల్సిన అవసరం, ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలనేది మీ చేతుల్లోనే ఉన్నది. కాబట్టే మీరు సరైన విధంగా నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం మీ మీద ఉన్నది. మనకు నవంబర్ నెలకు సంబంధించిన పెన్షన్ యథాతథంగానే అవుతుందా అనేది మనం ఆలోచించుకుంటే, ఈ సర్పంచ్ ఎలక్షన్లు ఏదైతే పదిహేడవ తారీఖు నాడు ముగుస్తుందో అక్కడ చూసుకుంటే గెలుపోటములు అనేది ఆ మూడవ విడతలోనే మనకు అర్థమైపోతుంది. ఎక్కడ ఎలక్షన్ జరిగిందో ఆ సాయంత్రం వరకే ఫలితాలు అనేది రావడం అంటూ జరుగుతుంది. వచ్చాక కానీ వాళ్లకు ఏ విధంగా వచ్చింది, అనుకూలంగా ఉన్నదా పరిస్థితి, అననుకూలంగా ఉన్నదా, వ్యతిరేకంగా ఉన్నదా పరిస్థితులు అనేది ఆ రోజులోనే మనకు తెలుస్తుంది. కాబట్టి అప్పుడు వాళ్లకు సరైన బుద్ధి చెప్పిన విధంగా కనబడితే మాత్రము ఏమైనా పెంచే ఆలోచన చేస్తారా అనేది కూడా మనకు అర్థమైపోతుంది. వాళ్ళకు గట్టి బుద్ధి తగిలితే ఇక జడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లకు ముందుకు వెళ్ళాలంటే ఈ విధంగా మనము ఈ పెన్షన్ల విషయము ఒక విషయము ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. లేకుంటే ఈ సర్పంచ్ ఎలక్షన్లలోనే ఘోరాతి ఘోరంగా మేము దెబ్బతిన్నాము అని ఆలోచించే విధంగా మనము చేయాల్సిన అవసరం ఉన్నది.
వాళ్ళకి ఎలాగో బుద్ధులు రావు, వాళ్ళు మాకేం సంబంధం లేదు, దున్నపోతు మీద వర్షం కురిసిన విధంగానే ఉన్నది. మందకృష్ణ మాదిగ గారు కొట్లాడితే కూడా, ప్రజలందరూ కొట్లాడితే కూడా, ఎన్నో విధాలుగా పోరాటాలు చేస్తే కూడా వాళ్ళు దున్నపోతు మీద వర్షం కొట్టిన విధంగానే ఉన్నది. చీ కించిత్తు ఈ పెన్షన్ల విషయంలో కించిత్తు విధంగా కూడా వాళ్లకు చీమ కొట్టిన విధంగా కూడా లేకపోవడం ఇక్కడ సిగ్గుచేటు అనేది మనకు అనిపిస్తున్నది. అలాంటి ఆలోచనలు మనకు ఖచ్చితంగా కలిగినప్పుడు మనం చేయాల్సిన బాధ్యత మన మీద ఉన్నదనేది మీ అందరికైతే తెలియజేశాను. ఇక మీ చేతుల్లోనే ఉన్నదండి. ఆ అవకాశము మీకు వచ్చింది కాబట్టి సరైన విధంగా నిర్ణయం తీసుకోండి. ఓకే.